ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడుతో సమావేశాలు నిర్వహించాలని, కేవలం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే కలిసి మాట్లాడడాన్ని బీఆర్ఎస్ నేతలు తప్పుపట్టడాన్ని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కరమనేని చక్రధర్ రెడ్డి ఖండించారు. ముస్తాబాద్ మండలం తెర్లు మధ్యలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి మాట్లాడారు. గత ప్రభుత్వం తెలంగాణ విభజన హామీలు నెరవేర్చకుండా సమస్యలను పరిష్కరించలేదని, ఆ సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపి రెండు రాష్ట్రాల మధ్య ఐక్యత చాటారన్నారు. తెలంగాణ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. పదేళ్లు అధికారంలో ఉండి బీఆర్ఎస్ నాయకులు పట్టించుకోని సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం నేడు పరిష్కారం చేస్తున్నారని అన్నారు. ప్రజల్ని మభ్యపెట్టేందుకు సమావేశాలు నిర్వహించడం లేదని, పదేళ్లు అధికారంలో ఉండి దాచుకోవడం, దోచుకోవటమే టీఆర్ఎస్ నాయకుల పనిగా మారిందని ఆరోపించారు. ప్రజారంజక పాలనతో ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక గులాబీ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి వస్తున్న మంచి పేరు చూసి ఓర్వలేకే టీఆర్ఎస్ నాయకులు ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, పదేళ్ల పాలనలో జరగని అభివృద్ధి సంక్షేమం గత ఆరు నెలల్లో జరగడం చూసి జీర్ణించుకోలేకపోతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికైనా గులాబీ నేతలు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడని ఎడలా తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. సమావేశంలో మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు కలకొండ కిషన్ రావు, మాజీ పోతుగల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రావు, గ్రామ శాఖ అధ్యక్షుడు మామిండ్ల శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ ఎన్ఆర్ఐ జిల్లా అధ్యక్షుడు తోట ధర్మేందర్, యడమల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ గ్రామ శాఖ అధ్యక్షులు పుట్ట శ్రీనివాస్, నాయకులు ఏనుగు రామచంద్రరావు, మల్లయ్య, రాజేశ్వరరావు, సుద్దాల దేవయ్య తదితరులు కలరు.
అన్నాక ఒకటే నెలల ఇప్పుడు ఆరు నెలల రుణమాఫీ ఏ విధంగా చేస్తా అంటారు. అదే గృహజ్యోతి, మన మహాలక్ష్మి, అదేవిధంగా రైతు భరోసా. ఇప్పుడు నిన్నగాక మొన్న కూడా ప్రతి క్లస్టర్ల మీటింగ్ పెట్టి రైతు భరోసా అందరు రైతుల వాళ్ళ తీసుకొని అభిప్రాయం తీసుకొని వారు ఆ విధంగా గంత ముందుకెళ్తుంటే వీళ్ళకి ఏది కనబడతలేదా? ఇంత ఈ విధంగా మాట్లాడైతే చాలా బాధాకరము. ఇసుంటి వాళ్ళు ఐదేళ్లలో పదేళ్లలో ఏం చేసినో వాళ్ళకి ఆలోచన ఉండాలి. వాళ్ళు చెయ్యక ఇవన్నీ మంది మీద ఈ విధంగా మాట్లాడడం అయితే బాగా ఘోరం అనిపిస్తుంది. ఇసుంటి మంత్రి గారు కూడా మొన్న మాట్లాడతాడు, ఆ మాజీ మంత్రి కేటీఆర్ గారు ఒక అక్కడికి పోయి జగిత్యాలకు పోయి వాడు వీడు అని మాట్లాడతాడు. అది కనీసం మనకి ఇంగిత జ్ఞానం ఉందా అసలు? ఒక మాజీ మంత్రి అయి ఉండి కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా వాడు వీడు మాట్లాడతాడు, చిల్లరగాడు వాడు వీడు పోతాడు అని మాట్లాడితే వానికి ఒక మానవత్వం ఉంటే వాడు ఐదేళ్లలో ఏం చేసిండు, ఒక సర్పంచుల్ని ఏం పట్టించుకుండు, ఐదేళ్లలో ఒక కనీసము అపార్ట్మెంట్ ఇయ్యలే. ఆ కనీసము ఒక కనీసం అపార్ట్మెంట్ ఇవ్వకుండా ఆ విధంగా చేసుడైతే చాలా బాధాకరము. అసుంటిది మేము ఎన్నిసార్లు చెప్పుకున్నా ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టలే. అసుంటి మాజీ మంత్రి ఇవాళ అక్కడిక్కడికి పోయి మేము మాజీ సర్పంచులకు ప్రజాప్రతినిధులకు ఇక ముందుండి మేము నడిపిస్తామని చెప్పి ముఖ్యమంత్రి వర్యులు ఈ రెండు నెలల్లో రుణమాఫీ, రైతు భరోసా, గృహ లక్ష్మి గృహ భరోసా ఇవి ఇచ్చినందుకు రెడీగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాము.
మరి నిన్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని పిలిచి మరి ఇరు రాష్ట్రాల మధ్య ఉన్న ఒప్పందాలు, కొన్ని ఆస్తుల పంపకాలు, కొన్ని గ్రామాల పంపకాలు, ఎన్నో విభజన తర్వాత ఎన్నో ఇష్యూలు ఉన్నాయి. మరి ఆ ఇష్యూలన్నీ కూడా సామరస్యంగా పరిష్కరించుకుందామని ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారిని ప్రజా భవన్ పిలిచి నిన్నటి రోజున ఏదైతే మీటింగ్ పెట్టిండో దాన్ని ఓర్చుకోలేక కేసీఆర్, కేటీఆర్, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఓర్వలేక ఈరోజు వాళ్ళ కలయికను ఒక తప్పు కలయికగా, ఒక అవినీతి కలయికగా కలయికగా వాళ్ళు ఈరోజు ప్రెస్ మీట్ వేరు చెప్తున్నారు. గతంలో మీరు జగన్తో మీరు సత్సంబంధాలు పెట్టుకొని మీరు పలుమార్లు కలిశారు, కానీ ఒక్క విషయం కూడా కొలిక్కి రాలే. ఆస్తుల పంపకాల విషయంలో కానీ, హద్దుల విషయంలో కానీ, అదేవిధంగా మన గ్రామాల కొన్ని గ్రామాల విలీన విషయంలో కానీ ఏమీ జరగలేదు. మీ స్వార్థ రాజకీయాలు మాట్లాడుకొని, మీ విషయాలు మాట్లాడుకొని, మీరెట్లా నెగ్గాలే మాట్లాడుకున్నారు తప్పితే ప్రజలు ఏ విధంగా మోసపరిచి ఏ విధంగా మళ్ళీ అధికారంలోకి మనం రావాలి, ప్రజలకు ఏ మభ్యపెట్టి మాటలు చెప్పి రావాలని మాట్లాడుకున్నారు తప్పితే ప్రజల గురించి మీరు మాట్లాడలేదని గత ఐదు సంవత్సరాల్లో మీరు చేయకపోవడం వలనే ప్రజలందరికీ అర్థమైంది. మరి ఈరోజు ఇది ప్రజాపాలన, మీది కుటుంబ పాలన, ఇది ప్రజలకు మంచి చేసే పాలన కాబట్టే ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకు పక్క ముఖ్యమంత్రిని పిలిచి ఈరోజు సమస్యలపై ఒక కమిటీ వేసుకొని దానికి ఇరు రాష్ట్రాల పెద్దలుగా ఇద్దరిద్దరిని పెట్టి సమస్యలు కొలిక్కి తీసుకురావడానికి ఆలోచన చేస్తే మరి మీరు ఓర్వలేక ఈరోజు ఒక తప్పుడు ప్రచారం, విష ప్రచారం మీరు చేస్తున్నారని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే వారు మీలాగా దోచుకుందామో దాచుకుందామో అని మీటింగ్ పెట్టలే. ప్రెస్ వాళ్ళ ముందు చెప్పి లైవ్లో పెట్టి మరి కలిసి ఇరు రాష్ట్రాలు సత్సంబంధంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, అభివృద్ధి చెందాలి అని ఒక మంచి ఆలోచనతోటి, ఒక సదు ఉద్దేశంతో ఈరోజు వారు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రజలకు ముందే చెప్పారు, మేము మీటింగ్ పెట్టుకుంటాం, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలుస్తున్నాం, మంత్రులు కలుస్తున్నారు, ఉప ముఖ్యమంత్రులు కలుస్తున్నారని ముందే క్లియర్గా చెప్పి కలిశారు. అది మరి ఎలా తప్పవుతుందో మాకైతే అర్థం కావడం లేదు. ఒక మంచి దిశగా రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వాన్ని తీసుకుపోతున్నారని ప్రజల్లో మన లోక్సభ ఎలక్షన్లలో తెలిసిపోయింది. మీకు గుండు సున్నా వచ్చింది. కేసీఆర్ గారు అన్నారు, నన్ను ఓడగొట్టినందుకు ప్రజలు బాధపడుతున్నారని. మరి మరి లోక్సభ ఎలక్షన్లలో మళ్ళీ ఎట్లా ఓడగొట్టినరు? పది సీట్లలో మీకు డిపాజిట్లు రాలేదు.
అంటే మీ పార్టీ పరిస్థితి ఏంటో మీకే అర్థం కావాలి. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ అన్నిట్లలో కానీ కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగిస్తుంది. ఇటు కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ విజయం సాధిస్తుందని ఒక ప్రగాఢ విశ్వాసంతో ఈరోజు ప్రజలందరూ కూడా వేచి ఎప్పుడొస్తాయని వేచి చూస్తున్నారు. ఈరోజు అవినీతిమయం చేసిండ్రు, ఎలక్షన్లు పెట్టలేని పరిస్థితి ఉన్నది, ఖజానా ఖాళీ చేసిండ్రు, రూపాయి లేదు. మరి రేవంత్ రెడ్డి గారు దాన్ని ఇబ్బంది పడుతూ రూపాయి రూపాయి అప్పు తీసుకొస్తూ గవర్నమెంట్ నడిపిస్తూ ఒక చక్కదిద్దే ఆలోచనలో వారు ఉన్నారు. మీరేమో అధికార పార్టీని కూలదోయాలి, కూలిపోతుంది అని మీరు విష ప్రచారం చేస్తున్నారు. ఈరోజు చూసినట్టయితే కాంగ్రెస్ హటావ్ డౌన్ డౌన్ అంటున్నారు. ఎందుకయా, ఏం చేసిందని? ఎక్కడ అవినీతి చేసిందా కాంగ్రెస్? వచ్చిన ఈ ఏడు నెలల్లో ఎనిమిది నెలల్లో ఎక్కడ అవినీతి మీకు కనబడ్డదా? ఎక్కడ కమిషన్లు తీసుకున్నారా? ఎక్కడన్నా మోసం చేసిండ్రా? ఎందుకు డౌన్ డౌన్ ఎందుకంటున్నారు మీరు? అన్ని ధర్నాలు చేసి ఎందుకు చేస్తున్నారు ధర్నాలు? కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని మీరు ఈరోజు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ధర్నాలు చేస్తున్నారు? నేను ప్రశ్నిస్తున్నా. కేసీఆర్ఎంలో ఫామ్ హౌస్లో బండి మనం వారికి ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చింది, ఐదు సంవత్సరాలు మనం వేచి చూడాల్సిందని ఆయన అంటాడు. మళ్ళీ వచ్చి ఇక్కడ ధర్నాలు చేయాలంటాడు. దేనికి ధర్నాలు చేయాలని నేను అడుగుతున్నా. ఈరోజు ఆగస్టు పదిహేను లోపల రైతులకు రుణమాఫీ చేస్తారని వారు మాట చెప్పారు. ఆ విధంగా అడుగులేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు. గృహలక్ష్మి కానీ ఈ పథకాలన్నీ కూడా రేపు ఇంటి పథకం గృహ లక్ష్మి కానీ, రైతు రైతు భరోసా కానీ, మహాలక్ష్మి పథకం కానీ మూడు పథకాలను ప్రజల్లో తీసుకెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి పరిపాలన అందించాలన్న ఆలోచనతో వారు ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ రానున్న మూడు నాలుగు నెలలలో ఏదైతే మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టిందో అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అది టీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలుసు. దాన్ని తట్టుకోలేక ప్రజాభిమానం పొందుతారు, ప్రజల అభిమానాన్ని పొంది స్థానిక సంస్థలలో మళ్ళీ వీళ్ళు ముందుకొస్తారు అనే ఒక ఆలోచనతో ఒక దుష్ప్రచారం ఈరోజు మొదలుపెట్టిండ్రు. సోషల్ మీడియాలో చూస్తే మీ వెంబడ తిరిగేది ఒక్కలే, వాళ్ళే ఇటు కేటీఆర్ ఇంట్లో ఉంటారు, ధర్నాలో ఉంటారు, బస్ రోకలలో ఉంటారు, అన్నిట్లలో వాళ్ళే ఐదారు ఉంటారు పెయిడ్ ఆర్టిస్టులు. మళ్ళీ వాళ్ళే సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తుంటారు. ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొని మీరు ఇలా కేటీఆర్ గారు కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీపై విషం చల్లడానికి సోషల్ మీడియా కొంతమందిని పెట్టి ఈరోజు నడిపిస్తున్నారు. పొద్దున్న లేవగానే కాంగ్రెస్ పార్టీ పైనే మీరు సలహాలు సూచనలు ఇవ్వండి, కానీ ఈ విధంగా మీరు చేయడం మాత్రం చాలా సందర్భంగా ఈ సందర్భంగా ఖండిస్తూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజలకు ఏవైతే భరోసా ఇచ్చిందో అవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు, మరి రేవంత్ రెడ్డి గారు ఏం కూడా మాట్లాడటం లేదు ఈరోజు. ఎందుకంటే చేసి చూపించాలి, ఏవైనా మాటలను ఏవైతే మాటలు చెప్పామో ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లో అవన్నీ కూడా చేసి చూపాలని ఒక ఆలోచనతో వారు ఈ రోజు ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కవితక్క కూడా మరి లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని ఈరోజు మూడు నెలల పైన అయింది, వంద రోజులు దాటింది, బెయిల్ రావడం లేదు. ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రజలు కూడా. వాళ్ళకి ఇక్కడ ల్యాండ్ల పైన ఇంత అవినీతి చేసి కోట్ల రూపాయలు గడించి మన లిక్కర్లో కూడా ప్రజలను నడ్డి విరిచి లిక్కర్ రేట్లు పెంచి ప్రజలను మోసం చేయాలని ఒక ఆలోచన ఏదైతే కవిత గారు చేశారో మరి ఈరోజు ఈడి దొరకబట్టి జైల్లో పెడితే మరి దాని మీద మాట్లాడరు.